Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం 43వ అధ్యాయం 25 వచనంని క్లెయిమ్ చేద్దాం. నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. Praise God. ఇక్కడ యేసయ్య ఏమంటున్నారు తెలుసా? He is not going to remember your sins. ఎవరు అలా మర్చిపోతారండి? మీరు ఏమైనా తప్పు చేసినా, మీరు ఏమైనా తప్పుగా మాట్లాడినా వాటిని జ్ఞాపకం ఉంచుకుని నువ్వు ఇలా మాట్లాడావు, అలా మాట్లాడావు అని అంటారు, అంతే కదండి. కానీ అరే ఓకే, బై మిస్టేక్గా నువ్వు మాట్లాడావు కదా, ఓకే ఫర్గివ్ చేస్తున్నానని మర్చిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదే. మీరు ఎన్ని పాపములు చేశారో నాకైతే తెలీదు, కానీ మీ ప్రతి పాపాన్ని యేసయ్య సన్నిధానంలో మోకరించి మీరు చేసిన తప్పుని ఒప్పుకోండి. యేసయ్య క్షమిస్తారు. He will forgive you. యేసయ్య మిమ్మల్ని త్రోసివేయరు, యేసయ్య మిమ్మల్ని తృణీకరించరు. మీ పాపాన్ని యేసయ్య సన్నిధానంలో ఒప్పుకోండి. ఆయన ఎన్నటికీ కూడా జ్ఞాపకం చేసుకోరు. ఒక్కసారి ఆయన వైప్ చేస్తే, ఆయన తుడిచివేస్తే మళ్ళీ జ్ఞాపకం చేసుకోరండి. ఎలా అయితే యేసయ్య మిమ్మల్ని ఫర్గివ్ చేసి తన ప్రేమతో మిమ్మల్ని నడిపిస్తున్నారో, మీరు కూడా ఒకరిని ఒకరు ఫర్గివ్ చేయాలి. ఎప్పుడైతే మీరు ఫర్గివ్ చేసారో ఆ బాండింగ్ ఇంకా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సో యేసయ్య మీరు చేసిన పాపాల్ని రికార్డ్ చేయరు, మీరు చేసిన తప్పుల్ని రికార్డ్ చేయరు. ఎప్పుడు మీరు అంతా యేసయ్య సన్నిధానంలో ఒప్పుకున్న తర్వాత ఆ పాస్ట్ లైఫ్ సిన్స్ అన్నీ కూడా యేసయ్య తుడిచివేస్తారు. సో అందుకే ఈ వాగ్దానం చూడండి, యెషయా గ్రంథం 43 అధ్యాయం 25 వచనం, మీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను. సో యేసయ్య మీ పాపాలని రికార్డ్ చేసి పెట్టుకోరు. ఎప్పుడు? మీరు ఒప్పుకున్న తర్వాత. Jesus will wipe without remembering. మళ్ళీ జ్ఞాపకమే చేసుకోరండి. సో అంత ప్రేమతో యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. సో మీ పాపాలని యేసయ్య సన్నిధానంలో ఒప్పుకోండి. మీరు చేసిన తప్పులు, మీరు చేసిన తప్పుడు మాటలను, ఏదైనా మీరు రాంగ్గా చేసుంటే అది యేసయ్య ప్రెజెన్స్లో ఒప్పుకొని యేసయ్య యొక్క ప్రేమను పొందుకోండి. ఆయన ఎన్నటికీ మీరు చేసిన పాపాలని జ్ఞాపకం చేసుకోరు. మీకు ప్రేమను చూపించి మీరు మంచి దారిలో వెళ్ళడానికి యేసయ్య సహాయం చేస్తారు. So God accepted us by giving new life and forgiving our mistakes. So యేసయ్య మీ మిస్టేక్స్ని తుడిచివేసి మీకు నూతన జీవితాన్ని ఇస్తారు. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.